దైవాశీస్సులు పలుకుతూ ఉన్నాం. మరి సమయమందు మేము క్రీస్తును గూర్చినటువంటి కొన్ని సంగతులను తెలియపరుస్తున్నాం. ఏమంటే ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు ఏదో ఒక సమయమందు ఈ భూమిని విడిచి వెళ్ళిపోతాడనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మరణం తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తున్నాడో ఆ సంగతిని భూమి మీదే మానవుడు తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ చెప్తూ ఉంది ఎనభై తొమ్మిదవ కీర్తనలో, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ వశము కాకుండా తను తాను తప్పించుకున్న వాళ్ళు ఎవరండి? అంటే మరణం తర్వాత ప్రతి మానవుడు ఏ కులమైనా ఏ మతమైనా ఆ మానవుడు మరణం తర్వాత పాతాళానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ పాతాళానికి వెళ్ళినప్పుడు అది విహారయాత్రగా ఉండదు. అక్కడ ఏడుపును పండ్లు కడుపుట వినబడి ఒక నరకాగ్ని గుండమని మరి ఖురాన్ షరీఫ్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి అక్కడ నుండి ఏ ఒక్కరూ తప్పించలేదట. అక్కడ నుండి ఎవరు తప్పిస్తారంటే సృష్టికర్త అయినటువంటి దేవుడే తప్పిస్తాడు. ఈ భూలోకంలో మనుషులు ఎలా జీవించినా పర్లేదు, ధనవంతులు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, లేని వారు ఉన్నారు, బీదవారు ఉన్నారు, ఏదోలా బ్రతికేస్తాం. కానీ మరణం తర్వాత మానవుడు ఆ పాతాళ లోకము అంటే ఆ లోకము వేదనకరమైనది, అక్కడి నుంచి ఏ ఒక్కరు తప్పించబడలేరు. కనుక ఈ సృష్టిని చేసినటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడు మాత్రమే పాతాళ మోసం కాకుండా మానవుణ్ణి భూమి మీద నుంచి తప్పించడానికి ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి తన పరిశుద్ధ రక్తము చిందించాడు. సర్వ పాప పరిహారక రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మ పుణ్యాన బలియాగ. ఇదే ఫిషింగ్ కమ్యూనిటీకి చెందినటువంటి నేను ఈ బలులు అర్పిస్తాం, రక్త ప్రోక్షణ అర్పిస్తాం మనం. ఆ రక్త ప్రోక్షణ అర్థం ఏంటంటే ఓ పరమాత్ముడా మా పాపములను పరిహరించమన్నటువంటి అర్థంతో ఆ బలులు మనం అర్పిస్తాం. కనుక భగవంతుడే ఆ రక్తాన్ని భూమి మీదకి చల్లి చెల్లించాడు. ఆ రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో ఆ రక్తము జన్మ కర్మ పాపం నుంచి మానవుని విడిపించి తద్వారా పాతాళానికి పోతున్నటువంటి మానవుణ్ణి దేవుని రాజ్యంలోకి నడిపిస్తుందని గ్రంథాలు పరిశుద్ధ గ్రంథం సాక్ష్యం ఇస్తున్నాయి. ఈ సంగతులు అర్థమయ్యి ఆ విధంగా దేవుడు మాకు రక్షణ ఇచ్చాడు. కాబట్టి మాటలు వింటున్న నా ప్రియ సహోదరులు, కనుక రక్తమును ఆశ్రయించి శిలువ ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు మానవుడికి ఇచ్చినటువంటి ఈ రక్షణ ద్వారా మనమందరం మరణం తర్వాత నరకాగ్నిగుండం తప్పించుకుని దేవుడు ఉన్నటువంటి ఆ రాజ్యానికి వారసులు అవ్వాలని ఈ మాటలు తెలియపరుస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. దేవుడు మన వెనుకలు మాటలు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి. మీ పాపం పోవాలంటే మీకు నిత్య జీవం. ప్రార్థన చేద్దాం. శివుని ప్రార్థన చేస్తాం.